Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు మనలను ప్రేమించి తన ఉచితమైనటువంటి కృపను బట్టి మరొక దినాన్న ఈ రీతిగా యూట్యూబ్ పరిచర్య ద్వారా దేవుని వాక్యాన్ని మీకు అందించడానికి అల్పుడునైన నా జీవితంలో యేసయ్య చూపించినటువంటి ఈ ఉన్నతమైన కృపా భాగ్యాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను ప్రియులారా. నేటి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనము నుండి ఇలాగున రాయబడి ఉన్నది. శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు మరియు భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. శరీర కార్యాల గురించి వ్రాస్తూ ఈ మాటలన్నిటిని కూడా గమనిస్తున్నప్పుడు 21వ వచనములో అసూయ అనే పదాన్ని మనం చూస్తాం. ప్రియులారా, మానవ జీవితంలో ఆధ్యాత్మికమైన జీవితాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇప్పుడు చెప్పబడినటువంటి మాటల్లో అసూయ అనే ఈ చిన్న పాపం ఉంటే చాలు ప్రియులారా. అసూయ అనేది ఎలా ఉంటుందో అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఏం లేదు ప్రియులారా, ఎదటివాడు మంచిగా నవ్వుతూ జీవిస్తున్నాడంటే వాడిని చూచి మనం ఆనందించలేము చూడండి, అదే అసూయ. దేవుని సన్నిధిలో దేవుని మాటలు వింటూ కూడా నేటి దినాన మనము తెలియకే దేవునికి విరోధమైనటువంటి పాపం మనం చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఒక మంచి గృహం కట్టుకుంటే ఎందుకో ప్రియులారా మనం ఆనందించలేకపోతున్నాం. కారణం ఏంటో తెలుసా? మనలో అసూయ అనే పాపం ఉందేమో. ఎవరైనా సంతోషంగా ఆనందంగా గడుపుతున్నారంటే ఒకవేళ మనకి బాధ కలుగుతుందేమో, దానికి కారణం ఏంటో తెలుసా? మనలో అసూయ ఉంచబడిందేమో. దయచేసి అసూయ అనే ఈ భయంకరమైనటువంటి పాపమును మనము జయించగలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం చూస్తే ప్రియులారా, సామెతల గ్రంథము 14వ అధ్యాయము 31వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక శ్రేష్టమైనటువంటి మాట మనకు కనిపిస్తుంది. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు అని చెప్పేసి వాక్యం తెలియజేస్తుంది.
అసూయ ఉండుట చేత అనారోగ్యం తప్ప మనకు నెమ్మది ఉండదు ప్రియులారా. దేవుని సన్నిధిలో ఈ అసూయను జయించినప్పుడు మనము మన బలహీనతను కూడా మనం జయించగలుగుతాం. దేవుని బిడలారా, యేసయ్య పిల్లలంగా ఎలాంటి పరిస్థితులలోనూ మనం అసూయ కలిగి ఉండటం మంచిది కాదు. అలా ఉన్నట్లయితే నిన్ను నీవే దేవునికి దూరం చేసుకున్నటువంటి వ్యక్తిగా ఉంటావు. దయచేసి ప్రభుని అడుగుదాం, దేవా నాలో ఎందుకో అసూయ అనే ఆ పరిస్థితులు నన్ను కృంగదీస్తున్నాయి నాయన, దాని నుండి నన్ను విమోచించు, నన్ను విడిపించు అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆ బంధకము నుండి, ఆ పరిస్థితుల నుండి నిన్ను విడిపిస్తాడు. అలాంటి విడుదల, అలాంటి కృప దేవాతి దేవుడు నీ జీవితంలో అనుగ్రహించబడునుగాక. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, మీ మహోన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన కృపగల నామాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను తండ్రి. నీ పిల్లలముగా ఈ దినం మీరు నేర్పించిన ఆధ్యాత్మికమైన సత్యాన్ని బట్టి వందనాలు. మీరు అసూయను విడిచిపెట్టండి, అది శరీర సంబంధమైనటువంటి కార్యాలు, ఆత్మ సంబంధమైన వాటిని ఆటంకపరుస్తాయని చెప్పి తెలియజేశారు. దేవా, అలా ఉండటం చేత మా ఎముకలకు కుళ్ళు అనారోగ్యము అని చెప్పి మీ వాక్యం సెలవిస్తూ ఉంది. దేవా, ఈ దినాన్న ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో ఎంతమంది అయితే అసూయ అనే పాపము చేత నాయన ఉన్నారో వారందరినీ మీ పరిశుద్ధ పుణ్య రక్తము చేత ప్రోక్షింపజేసి శుద్ధి చేసి దేవాని బిడలను ఆ భయంకరమైన పరిస్థితి నుండి విమోచించి నెమ్మదిని కలుగు చేయమని యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. May God bless you.